దేవుడు మంచి తరుణాలను ఇచ్చినప్పుడు వాటిని సెక్యూర్ చేసుకోవాలి. మరీ వచ్చింది, ఆ టైంని పాడు చేసుకోలేదేమే. నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట ఎలాగో ప్రాప్తించాను, ఆ టైంని యూజ్ చేసుకుంది. వాళ్ళు చక్కగా దేవుని కోసం మాట్లాడుకున్నారు. మరియ దేవుని కోసం మాట్లాడింది, ఈమె దేవుని కోసం మాట్లాడింది. విశ్వసించినప్పుడు నువ్వు ధన్యురాలు అవుతావు, విశ్వాసం కోసం మాట్లాడుకున్నారు. ఇవన్నీ ఆ ఫెలోషిప్ని, ఆ ఆ యొక్క ఆపర్చునిటీని పాడు చేసుకోకూడదు. వాళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు ఎలా ఉన్నారు, అది ఇది, నీకు నిజంగానే దూత కనబడిందా, ఎలాగైతే ఎలాగా, అలాగైతే ఎలాగా, నిజం చెప్పా, అది ఇది. మరీ వచ్చిన అవకాశాన్ని మరీకి ఆశీర్వాదకరంగా, తనకు ఆశీర్వాదకరంగా, ఆ దీనత్వం ఉండాలి. నాకంటే చిన్నపిల్లవి నువ్వేటి అదేటి అన్న రేంజ్ లేదా. ఆమె చాలా దీనురాలు. ఆమె అంది ఏంటి, చూడండి నలభై మూడు వచ్చి, నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎలాగూ ప్రాప్తించను. ఆమె ఆ తరుణాన్ని చక్కగా డయాగ్నోస్ చేస్తుంది. బయట వాళ్ళు ఎవరు వచ్చినప్పుడు ఆ విషయాన్ని చెప్పలేదు, కానీ ఈమె వచ్చినప్పుడు చెప్తుంది. ఏంటి లోపల బిడ్డ కదలడానికి ఆనందంతో గంతులేయడానికి తేడా తెలిసింది ఈమెకి. నా కడుపులో బిడ్డ ఆనందంతో గంతులు వేసినని చెప్తుంది. ఎట్లా తెలుసు ఈమెకి డిఫరెన్స్? ఆపర్చునిటీస్ని వాడుకోవడం వచ్చు. దీనత్వం ఉంది, చిన్నపిల్ల అక్కడ పెద్దద నా వయసులో సగం లేదు అన్నట్టుగా అనుకుందనుకోండి, వచ్చేవా, బాగున్నావా, ఫ్రెష్ అవ్వు, టిఫిన్ పెడతాను, తినేసిన తర్వాత మాట్లాడు, ఇలా మాట్లాడతాం మనం. కానీ అవతల వాళ్ళు ఏంటి ఇవన్నీ కాదు, ఆమె బిగ్గరగా సంతోషంతో ప్రభు యొక్క ప్రణాళికలను షేర్ చేసుకోవడానికి ఒక వ్యక్తి దొరికింది నాకు అని సంతోషంతో షేర్ చేస్తాం. ఆ దీనత్వం అదే బాప్తిస్మిచ్చి యోహానుకి.